భాద్రపద పౌర్ణమి ఎంతో ప్రత్యేకమైంది. భాద్రపద పౌర్ణమి నాడు శ్రాద్ధ తర్పణాలు వంటి వాటిని అనుసరించడం వలన పితృదేవతలు సంతోషంగా ఉంటారు. పితృదేవతల అనుగ్రహంతో సమస్యలన్నీ తీరిపోతాయి. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తీరిపోతాయి. భాద్రపద పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. భాద్రపద పౌర్ణమి కూడా ఎంతో ప్రత్యేకమైంది. భాద్రపద పౌర్ణమి నాడు శ్రాద్ధ తర్పణాలు వంటి వాటిని అనుసరించడం వలన పితృదేవతలు సంతోషంగా ఉంటారు. పితృదేవతల అనుగ్రహంతో సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఈ ఏడాది భాద్రపద పౌర్ణమి ఎప్పుడొచ్చింది, భాద్రపద పౌర్ణమి తేదీ, సమయం, పూజా విధితో పాటుగా మరిన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద పౌర్ణమి తేదీ, సమయం. దృక్ పంచాంగం ప్రకారం భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ ఆరున మొదలై సెప్టెంబర్ ఏడుతో ముగుస్తుంది. సెప్టెంబర్ ఆరు ఉదయం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. కనుక సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి వచ్చింది. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తీరిపోతాయి. కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. లక్ష్మీదేవికి ఆ రోజు పాయాసం నైవేద్యంగా పెడితే మంచిది. లక్ష్మీ మంత్రాలను జపిస్తే కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. పౌర్ణమి నాడు ఉదయాన్నే త్వరగా తలస్నానం చేసి తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. సత్యనారాయణ స్వామివారిని ఆరాధించాలి. అగరవత్తులను వెలిగించి స్వామివారికి చూపించాలి. ఇలా ధూపదీప నైవేద్యాలతో సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. పండ్లు, పువ్వులు, పంచామృతాలను కూడా సమర్పించాలి. సత్యనారాయణ కథ చదువుకుంటే కూడా మంచిదే. పౌర్ణమి నాడు దానాలకు కూడా ఎంతో విశిష్టత ఉంది. పౌర్ణమి నాడు ధాన్యం, డబ్బు, వస్త్రాలు వంటి వాటిని శక్తి కొద్దీ దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పౌర్ణమి నాడు రావి చెట్టును ఆరాధించడం వలన కూడా విశేష ఫలితాలు పొందవచ్చు. పూర్వీకుల అనుగ్రహం కూడా ఉంటుంది. ప్రశాంతత ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. డబ్బుకు కూడా లోటు ఉండదు.